So 2018 CSK versus RCB బెంగళూరులో ఆడటం జరిగింది. ఆ మ్యాచ్లో ఆర్సీబీ ఫస్ట్ బ్యాటింగ్ చేసి 200 ఆడ్ రన్స్ కొట్టడం, దాని తర్వాత సిఎస్కే మేము బ్యాటింగ్ చేసినప్పుడు ఒక 70కి 4 వికెట్స్ అర్లీగానే లూజ్ అయినాయి. పోతే మాయిబాయి అప్పుడు వాకింగ్ చేసి, జనరల్గా ఆయన ఇన్నింగ్స్ కన్స్ట్రక్ట్ చేసినప్పుడు కొద్దిగా స్లోగా స్టార్ట్ చేసి తర్వాత ఎక్కువ అగ్రెసివ్గా ఆడటం జరుగుతుంది. కానీ ఈసారి రావటమే సెకండ్ బాల్ ఆయన 6 కొట్టి, ఎందుకంటే నేను ఆ మ్యాచ్లో యాంకర్ రోల్ ప్లే చేయాల్సి వచ్చింది. 4 వికెట్స్ లూజ్ అవ్వగానే ఒక ఎండ్ హోల్డ్ చేసి ఇంకా వికెట్స్ పడకుండా, మనకి ఆ 4 వికెట్స్ అనేది కొద్దిగా క్విక్ సక్సెషన్లో పడటం వల్ల కొద్దిగా స్లో డౌన్ అవ్వాల్సి వచ్చింది. కానీ దాని తర్వాత మేము ఎప్పుడు ఆ మ్యాచ్లో మేము ఒకటే అనుకుంటున్నాము, ఒక ఫిఫ్త్ వీళ్ళకి బౌలర్ లేడు, ఒక పార్ట్ టైమర్ కానీ బౌలింగ్ వేయాల్సి వస్తుంది చాలా ఓవర్స్. అందుకోసం కోరీ ఆండర్సన్ కోసం వెయిట్ చేశాను. ఇంకా పవన్ నేగి కోసం వెయిట్ చేసి ఆ ఓవర్స్ నేను మాయిబాయి క్యాష్ ఇన్ చేశాము. లాస్ట్లో బ్రావో కూడా వచ్చి ఒక సిక్స్ కొట్టడము, ఇంకా మాయిబాయి ఆయన సిగ్నేచర్ స్టైల్లో ఫినిష్ చేయటము, చాలా ఒక కమ్బ్యాక్ ఆ గేమ్లో ఎంతో అద్భుతంగా జరిగిందని కూడా మంచి మెమరీ ఉంది. అదే ఆ సీజన్ 2018 సిఎస్కే మేము కమ్బ్యాక్ చేసి ఎస్పెషల్లీ ఆ గేమ్తో మాకు బ్యాటింగ్లో చాలా మంచి మొమెంటం దొరికింది. అక్కడి నుంచి ఫైనల్ వరకు కూడా చాలా aggressive batting as a team మేము మొత్తం ఆ 2018 సీజన్ అంతా మొత్తం ఈవెన్ షేన్ వాట్సన్ కానీ, ఫాఫ్ డూప్లెసీ కానీ, మాయిబాయి కానీ, నేను, రైనా, సో అందరం కూడా ఒక మంచి positive batting, even Jadeja. So ఆ సీజన్ 2018 ఆ మ్యాచ్ ఎస్పెషల్లీ ఆర్సీబీ గేమ్ ఒక మంచి ప్లాట్ఫామ్ అనమాట ఆ సీజన్కి.